ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకో.
ముసలుడే గాని మహా
ఉన్నారు. Good morning, good morning, good morning. బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అండమాన్ సముద్రంలో వాయుగుండంగా రాబోతుంది. ఈ వాయుగుండం మరోవైపు శ్రీలంక దగ్గర ఉన్న వాయుగుండం, మరో అండమాన్ దగ్గర ఉన్న వాయుగుండం రెండు ఒకేసారి రెండు వాయుగుండం రాబోతుంది. ఈ రెండు వాయుగుండంగా అది మధ్య బంగాళాఖాతంలో అది రెండు వాయుగుండంగా ఒకేసారి ఢీకొట్టే అవకాశాలు ఉన్నాయి. రెండు వాయుగుండంలో యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో ఒక వాయుగుండంగా మారి తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయి. తుఫాన్గా మారిన తర్వాత దాని వేగం మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. దాని వేగం 160, 200 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు బంగాళాఖాతంలో ఇవ్వబోతున్నాయి. మనకి తుఫాన్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. శనివారం తుఫాను గ్యారంటీగా వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి అనుమానం లేవు. శనివారం తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. శ్రీలంక నుంచి మరో వాయుగుండం, అండమాన్ సముద్రంలో ఉన్న వాయుగుండం ఒకేసారి ఢీకొట్టే అవకాశాలు ఉన్నాయి. రెండు వాయుగుండం ఒకేసారి రావడం అది పెద్ద చరిత్ర అని చెప్పుకోవచ్చు. ఒకసారి రెండు వాయుగుండం రావడం అది ఎటు వెళ్ళలేక ఒకేసారి ఢీకొట్టే అవకాశాలు ఉన్నాయి. పోటా పోటీలో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటే మనకి వాయుగుండం బంగాళాఖాతంలో కలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. కలిసిన తర్వాత రెండు వాయుగుండంలో కలిసిన తర్వాత అది తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయి. ఈ తుఫాన్ ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి అంటే మనకి ఇంకా ఈ తుఫాన్ ఎటు అయినా ఆంధ్రప్రదేశ్, బంగ్లాదేశ్, ఒడిశా తీర ప్రాంతాల తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది తమిళనాడు వచ్చే అవకాశాలు లేవు. తమిళనాడు తుఫాన్ వచ్చే అవకాశాలు ఎలాంటి లేవు, నొప్పి లేదు అని చెప్పుకోవచ్చు. తమిళనాడు తీరం దాటే అవకాశాలు లేవు. మనకి రాబోయే ఆంధ్రప్రదేశ్, ఒడిశా, బంగ్లాదేశ్ తీర ప్రాంతాల తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఈ మూడు చోట్ల తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. నవంబర్ 29, నవంబర్ 30, డిసెంబర్ 1 తేదీల్లో ఈ తేదీల్లో తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి అంటే మనకి ఎప్పుడో చెప్పలేని విధంగా యుద్ధం జరుగుతుంది. వాయుగుండం యుద్ధం కారణంగా ఒకేసారి రెండు వాయుగుండం ఏర్పడింది. ఈ రెండు వాయుగుండం ఒకేసారి తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు వాయుగుండం బంగాళాఖాతం కలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ కలవడం వల్ల అది తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయి. తుఫాన్ ఎటువైపు వెళ్తూ అవకాశాలు ఉన్నాయి అంటే మనకి వాయుగుండంగా తుఫానుగా మారిన తర్వాత అది దాని నిర్ణయం తీసుకున్న అవకాశాలు ఉన్నాయి. ఎటు గాలులు వీసే అవకాశాలు ఉన్నాయా, మనకి బలంగా వీసే అవకాశాలు ఎక్కడున్నాయి అన్నది మనకి చెప్పలేని విధంగా మనకి నవంబర్లో వచ్చే తుఫాన్లు, డిసెంబర్లో వచ్చే తుఫాన్లు అంచనా వేయడం చాలా కష్టం. అంచనాలు వేయడానికి చాలా కష్టంగా మారుతుంది. ఇది ఎక్కడైనా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఈ తుఫాను ముందుగా 4 రోజులు, 5 వారం రోజులు ఎక్కడ తీరం దాటితే నువ్వు చెప్పుకోవచ్చు. కానీ ఈ తుఫాన్ మాత్రం తుఫాన్ తీరం దాటే అవకాశాలు చాలా కష్టంగా ఉంది. ఎక్కడ దాటే అవకాశాలు ఉన్నాయి, ఎక్కడ ఎవరికి రాబోతుంది తుఫాను, ఆంధ్రప్రదేశ్, ఒడిశా తీర ప్రాంతాల, బంగ్లాదేశ్కి వెళ్ళిపోతుందా అనేది మనకి చాలా కష్టంగా ఉంది. మనకి నవంబర్లో కురవాల్సిన వర్షాలు చాలా తక్కువ వర్షపాతం నమోదయ్యాయి. రాయలసీమ జిల్లాలో, దక్షిణ కోస్తాంధ్రలో సాధారణ కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యాయి. అలాగే గతంలో అత్యధికాలు వచ్చిన భారీ వర్షాలు బాగా అత్యధికంగా వర్షాల నమోదైంది. కానీ నవంబర్లో వచ్చిన వర్షాలు చాలా తక్కువ వర్షపాతం నమోదయ్యాయి. అలాగే మనకి డిసెంబర్లో, రాబోయే డిసెంబర్లో కూడా తుఫాన్ రాబోతుంది, మరొక తుఫాన్ రాబోతుంది. ఈ తుఫాన్ వెళ్ళిపోయిన తర్వాత మరొక తుఫాన్ రాబోతుంది. దాని తుఫాను ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్లో రాబోయే తుఫాన్ అన్నీ తమిళనాడు వైపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనకి తుఫాన్ రావడానికి అనుకూలంగా లేవు కాబట్టి రాబోయే డిసెంబర్ 29, సారీ నవంబర్ 29, డిసెంబర్ 1వ తేదీ ఈ తుఫాను ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి అంటే చాలా చాలా కష్టంగా మారుతుంది. రోజు రోజు మారుతున్న మెడల్స్ వాతావరణం ఇది ఖచ్చితంగా ఇది ఆంధ్రప్రదేశ్, ఒడిశా తీర ప్రాంతాల, బంగ్లాదేశ్ తీర ప్రాంతాల తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. బంగ్లాదేశ్ వెళ్ళిపోయిన తర్వాత అది ఆంధ్రప్రదేశ్ ఎలాంటి నొప్పి లేదు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వచ్చే అవకాశం అయితే 160 నుంచి 180 కిలోమీటర్ వేగంతో ఈదురుగాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. అలాగే చాలా ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే రైతులు చాలా ఇబ్బందిగా గురే అవకాశాలు ఉన్నాయి. వరి పంటలు చాలా వరకు నష్టం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎప్పటి వరకు వరి పంటలు వెతుక్కున్న రైతులందరూ చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి అంటే చివరి నిమిషంలో ఎక్కడైనా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్కి దూరంగా వెళ్ళిపోతుంది అని చెప్పి అది చివరి నిమిషంలో దిశ మారిపోను ఆంధ్రప్రదేశ్ కూడా రావచ్చు, లేదు మనకి బంగ్లాదేశ్ కూడా వెళ్ళిపోవచ్చు. మనకి చెప్పలేని అంచనాలు. నవంబర్ నెలలో, డిసెంబర్లో వచ్చిన తుఫాన్లు అన్నీ ఎవ్వరికి అంచనా లేని ప్రకారంగా జరుగుతుంది. ఈ గతంలో 10 సంవత్సరాల 5 సంవత్సరాల నుంచి ఇదే జోరు కొనసాగుతుంది. మనకి అండమాన్ల సముద్రంలో ఎప్పుడైనా తుఫాను బంగ్లాదేశ్కి వెళ్తూ వెళ్తూ మనకి ఒక్కొక్కసారి ఆంధ్రప్రదేశ్ తీరం దాటడం జరిగింది. అలాగే మనకి ఎక్కడ తీరం దాటుతుంది ఈ తుఫాన్ అనేది చాలా కష్టంగా మారుతుంది. అందువల్ల రైతులు, ప్రజలు జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. రాబోయే ఈ తుఫాన్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకో తుఫాను డిసెంబర్ నెలలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ డిసెంబర్లో వచ్చిన తర్వాత ఆ తుఫాను ఒకవేళ రాకపోతే, తుఫాను డిసెంబర్లో నెలలో వర్షాలు అల్పపీడనం రాయకుండా రాకపోతే అది ఇక పూర్తిగా మిగిసిన మట్టున పూర్తిగా వర్షపాతం వెళ్ళిపోయినట్టు అనుకోవచ్చు. కాబట్టి 2026లో మనకి రాబోయే కరువు అని చెప్పుకోవచ్చు. రాబోయే లానినా బలహీనంగా పడే అవకాశాలు ఉన్నాయి. 2026లో లానినా పూర్తిగా బలహీనంగా పడే అవకాశాలు ఉన్నాయి. లానినా పూర్తిగా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి దేశానికి లానినా పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. మనకి 60%లో ఉన్న లానినా 20%కి పడిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎల్నినో పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎల్నినో పెరగడం వల్ల మనకి వర్షాలు పెరిగే అవకాశాలు చాలా తక్కువగా కనపడే అవకాశం ఉంది. 2026 భారతదేశం కరువుగా నిర్ణయించబడుతుంది. 2026 తేదీ భారతదేశం అంతటా పూర్తిగా కరువు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటివరకు ఈ వీడియో మరొకసారి కలుద్దాం. కరువు గురించి, కరువు రాబోతుందా లేదా అనేది మరొక వీడియో కలుద్దాం. ఇప్పటి వరకు సెలవు తీసుకుంటాం. గుడ్.